Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం బౌద్ధ మతం దానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. బౌద్ధ సమావేశాలు, ధాతు గర్భిత స్తూపం, ప్రపంచంలో అతిపెద్ద స్తూపం, బుద్ధుడికి ఉన్న మరో పేరు, బౌద్ధ మతంలోని త్రిపీఠకాల్లో లేనిది ఏంటి అంటూ కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. శుద్ధోధనుడి వంశం, అతడి రాజధానిని గుర్తించండి. ఆప్షన్ జ్ఞాత్రిక కపిలవస్తు, శాక్య కపిలవస్తు, శాక్య వైశాలి, జ్ఞాత్రిక వైశాలి. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే శాక్య కపిలవస్తు. నెక్స్ట్ క్వశ్చన్, గౌతమ బుద్ధుడు మొదటిసారిగా బోధన చేసిన ప్రాంతం ఏది? ఆప్షన్స్ సారనాథ్ బుద్ధగయ, నేపాల్ మృగదావనం, సాంచి జింకలవనం, సారనాథ్ మృగదావనం. ఇక్కడ ఆన్సర్ సారనాథ్ మృగదావనం. కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. గౌతమ బుద్ధుడి అసలు పేరు సిద్ధార్థుడు. బుద్ధుడు క్రీస్తుపూర్వం 483లో లుంబిని వనంలో జన్మించాడు. బుద్ధుడి తండ్రి శుద్ధోధనుడు, తల్లి మాయాదేవి. మాయాదేవి కోలియా వంశానికి చెందిన అంజనుడి కుమార్తె. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఏ మరియు సి డిలు మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, శుద్ధోధనుడు మాయాదేవిలకు జన్మించిన బాలుడు సిద్ధార్థుడు గొప్ప యోగి అవుతాడని చెప్పిన జ్యోతిష్యుడు. శుద్ధోధనుడు మాయాదేవిలకు జన్మించిన బాలుడు సిద్ధార్థుడు గొప్ప యోగి అవుతాడని చెప్పిన జ్యోతిష్యుడు. ఆప్షన్స్ అసిత, ఉపగుప్తుడు, నాగార్జునుడు, మహాకాత్సాయనుడు. ఇక్కడ ఆన్సర్ అసిత. నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధుడు క్రీస్తుపూర్వం 483లో కుషీనగరంలో మరణించాడు. ఆయనకు అప్పుడు ఎన్నేళ్ళు? ఆప్షన్స్ 60, 75, 85, 80. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే 80. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి అని అడిగి. Pls friend's, నేను మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో, ముఖ్యంగా tspsc కండక్ట్ చేసే ఎగ్జామ్లో సరికాందేదో సరైందేదో మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నారు, అభ్యర్థులు గమనించగలరు. కింది వాటిలో ఇక్కడ సరికాంది అడిగాడు. సిద్ధార్థుడు జన్మించిన 7 రోజులకు మాయాదేవి క్షయవ్యాధితో మరణించింది. సిద్ధార్థుడిని పెంచిన తల్లి గౌతమి ప్రజాపతి. సిద్ధార్థుడికి 29 ఏళ్ల వయసులో యశోధర అనే కన్యతో వివాహమైంది. సిద్ధార్థుడు యశోధరల కుమారుడు రాహులుడు.
ఇక్కడ సరికానిది గనక మనం చూస్తే థర్డ్ స్టేట్మెంట్, సిద్ధార్థుడికి 29 ఏళ్ల వయసులో యశోధర అనే కన్యతో వివాహమైంది అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని పరిశీలించి సమాధానం గుర్తించండి. మహాభినిష్క్రమణం 29 ఏళ్ల వయసులో బుద్ధుడు ఇంటి నుంచి వెళ్ళిపోవడం, ధర్మచక్ర పరివర్తనం బుద్ధుడి మొదటి బోధన. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానం గుర్తించండి. అలా రకరామ సిద్ధార్థుడికి యోగ విద్యలు నేర్పాడు. ఉద్దక రామపుత్ర సిద్ధార్థుడికి ప్రవచనాలు బోధించాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవే. బుద్ధుడికి ఉన్న మరో పేరు అడిగారు. బుద్ధునికి ఉన్న మరో పేరు అంగీరసుడు, తథాగతుడు, శాక్యముని. ఇక్కడ ఆన్సర్ ఇవన్నీ కూడా బుద్ధుడికి ఉన్న మరో పేర్లు. కింది వారిలో బౌద్ధ మతములో చేరిన ప్రముఖులు వారి వృత్తులను జత చేయండి. ఉపాలి, అమ్రపాలి, అంగులీమాల, అనాథ పిండకుడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. బుద్ధుడి బోధనలైన ఆర్య సత్యాల్లో సరైనవి గుర్తించండి. ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు, కోరికలను జయించాలి, అష్టాంగ మార్గం అనుసరించాలి. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. బౌద్ధ మతంలోని త్రిపీఠకాల్లో లేనిది ఏంటి? బౌద్ధ మతంలోని త్రిపీఠకాల్లో లేనిది అడిగాడు. ఇక్కడ ఆప్షన్స్ వినయపీఠిక, సుత్తపీఠిక, అభిధమ్మ పీఠిక, ధర్మపీఠిక. ఆన్సర్ గనక మనం చూస్తే ధర్మపీఠిక. కింది సంఘటనలను చిహ్నాలను జతపరచండి. సంఘటనలను చిహ్నాలను జతపరచండి అని అడిగాడు. సిద్ధార్థుడి పుట్టుక, బుద్ధుడి మొదటి బోధన, బుద్ధుడి జ్ఞానోదయం, బుద్ధుడి మరణం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. కింది వాటిని జత చేయండి. మ్యాచ్ the following అడిగాడు. సరైన దృష్టి, సరైన ఉద్దేశం, సరైన ప్రసంగం, సరైన క్రియ. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. కింది వాటిని జత చేయండి. సరైన జీవితం, సరైన కృషి, సరైన ఏకాగ్రత, సరైన బుద్ధి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైనది. బౌద్ధ మతానికి చెందిన త్రిరత్నాల్లో లేనిది బుద్ధుడు, జ్ఞానం, ధర్మం, సంఘం. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే జ్ఞానం.
బౌద్ధ మతంలో బోధనలు ప్రధానంగా ఏ భాషలో ఉన్నాయి? ఆన్సర్ పాలీ. కింది వాటిని పరిశీలించి సరైన సమాధానం గుర్తించండి. వినయ పీఠిక ఉపాలి, సుత్త పీఠిక ఆనందుడు, అభిధమ్మ పీఠిక మొగలి పుత్తతిస. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. కింది వాటిలో సుత్త పీఠికలో భాగం కానిది అడిగాడు. సుత్త పీఠికలో భాగం కానిది మధ్యమ నికాయ, సంయుక్త నికాయ, అంగత్త నికాయ, కౌశిక నికాయ. ఇక్కడ ఆన్సర్ కౌశిక నికాయ. కింది వాటిని జతపరచండి. ఒకటో సమావేశం, రెండో సమావేశం, మూడవ సమావేశం, నాలుగవ సమావేశం. బౌద్ధ సమావేశాలు వాటి అధ్యక్షులు అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో మహాయాన బౌద్ధ మతానికి సంబంధించి సరైంది తెలపండి. మహాసాంఘిక మహాయానంగా మారింది. వీరబుద్ధుడిని దేవుడిగా, అవతార పురుషుడిగా భావిస్తారు. మహాయాన సిద్ధాంతకర్త ఆచార్య నాగార్జునుడు. వీరు సంస్కృత భాష ద్వారా ప్రచారం చేశారు. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ABCD అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో హీనయాన బౌద్ధానికి సంబంధించి సరైనవి తెలపండి. వీరు బుద్ధుణ్ణి గురువుగా ఆరాధిస్తారు. వీరి బోధనలు ప్రాకృత భాషలో ఉన్నాయి. సిద్ధార్థుడే బుద్ధుడి ఆఖరి జన్మాన్ని నమ్ముతారు. క్రతువులను నిరాకరిస్తారు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. కింది వాటిని జత చేయండి. కింది వాటిని జత చేయండి. స్తూపం, ధాతుగర్భత స్తూపం, పారిభోజక స్తూపం, ఉద్దేశక స్తూపం. ఇక్కడ సరైన జతని గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. ప్రపంచంలో అతిపెద్ద స్తూపం ఏది? ప్రపంచంలో అతిపెద్ద స్తూపం ఏది? Sanchi, Sarnath, Borobudur, Amaravati. Answer Borobudur. Next question, బుద్ధుడి జన్మ వృత్తాంతం గురించి తెలిపే కథలు పురాణాలు, ధర్మసూత్రాలు, జాతక కథలు, ఇతిహాసాలు. ఇక్కడ ఆన్సర్ జాతక కథలు. కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానం గుర్తించండి. అమరావతి స్తూపాలను కనుక్కున్నది కల్నల్ మెకంజీ. అమరావతి స్తూప శిథిలాలు కొన్ని లండన్లో, మరికొన్ని మద్రాసులో ఉన్నాయి. అజంతా ఎల్లోరా శిల్పాలకు ప్రేరణ బౌద్ధమతం. అమరావతి స్తూపంలో నలగిరి ఏనుగును బుద్ధుడు శాంతపరిచినట్లు ఉంది. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి.
బౌద్ధ మత ఆచరణకు సంబంధించి కింది వారిలో భిన్నమైన వారు ఆప్షన్స్ అశోకుడు, బిందుసారుడు, అజాతశత్రువు, కాలశోకుడు. ఆన్సర్ బిందుసారుడు. కింది వాటిలో ఆచార్య నాగార్జునుడికి సంబంధించి సరైనవి తెలపండి. విదర్భలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఇతడు రెండో తథాగతుడు, ఇండియన్ ఐన్స్టీన్ అంటారు. మాధ్యమిక వాదం, శూన్యవాదం బోధించాడు. ఇతడి గ్రంథాల్లో ప్రముఖమైనవి సృహుల్లేఖ, రసరత్నాకర. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, నాలుగో బౌద్ధ సమావేశం నిర్వహించిన వాడు కనిష్కుడు. అయితే దీనికి ఉపాధ్యక్షులు ఎవరు? ఆప్షన్స్ నాగార్జునాచార్య, అశ్వఘోషుడు, వసుమిత్రుడు. ఇక్కడ ఆన్సర్ నాగార్జునాచార్య, అశ్వఘోషుడు. ఇవి ఫ్రెండ్స్ బౌద్ధ మతానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.